నేను ఆడుకుంటా. వాకిలి కడుగుదా మమ్మీ, నేను వాకిలి కడుగుదామా అని అని ఫోన్ చేస్తాను. స్టార్టా? వాకిలి కడుగుదామా? నన్ను కొట్టిదే నన్ను. ఇప్పుడు వాకిలి నీట్గా మేడం మెట్టులంట కడుపునే చేద్దాము.
మూడే సార్లేమ్మా.
డాన్స్ డాన్స్
చిట్టాడు ఎక్కడికి వచ్చాం? స్టాప్.
డాన్స్ చిట్టోడు డాన్స్.
ఇద్దు మా సపోటా చెట్టు. ఇవి ఇవి చూడండి ఎంత చిన్నగా ఉందో.
ఆ పక్క కాయలు దండిగా ఉండదు.
పుష్ప పుష్ప పుష్ప. ఇక్కడ రండి, మీకు మీకు సపోటా చెట్టు చూపిస్తా. చాలా ఉన్నాయి ఇక్కడ. అక్కడే ఇక్కడ అక్కడే
ఎక్కడికి వచ్చాం చిట్టాడు? ఎందుకు వచ్చావు ఇక్కడికి?
గోరింటాకు కోసం.
వావ్, ఇది మీ సపోటా చెట్టా?
అవును చూడండి, ఇవన్నీ ఎవడో పీకేశాడు.
ఉమ్.
ఇది ఒకటి మిలిగింది చూడండి.
ఉహు. మళ్ళా చెప్పండి.
పోండిరా, ఎవరే మీరు?
మీ చెట్లో చాలా సపోటాలు ఉన్నాయండి.
ఇక్కడ చూడండి సపోటాలు ఉన్నాయి, చిన్నవి పెరుగుతున్నాయి.
ఉమ్. అవునా, చూడండి.
ఇదండి
అవునే, సూపర్ అండి. ఓ my God, ఇక్కడ పెద్ద పెద్ద ఉన్నాయండి.
చూడండి ఇక్కడ.
అద్దు.
చూడండి ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది.
ఎంత పెద్ద సపోటా మా తోటలో.
చూడండి ఇక్కడ పెద్ద సపోటా.
గిల్లొద్దు గిల్లొద్దు.
ఇవి పండ్లు అయిన తర్వాత ఇవి పండ్లు అయిన తర్వాత గిలుకొని తిందాము. అంత లోపలికి వెయిట్ చేద్దాం.
ఓకే.
చూడండి దానికన్నా ఇది బుల్లిది, బుల్లి చూడండి, దానికన్నా ఇదే బుల్లిది.
అది పెరిగింది, ఇది పెరగలేదు, అంతే డిఫరెన్స్.
అన్ని చెట్లు ఉంటాయి చూడండి. ఇది చూడండి, ఇది పెద్ద పెద్ద చూడండి తులసాకు చిన్నది.
మీరే వేసినారా? మీరే వేసినారా?
అవును అవును, ఇక్కడ చూడండి, అద అవన్నీ అదంతా తులసాకే. చూడండి
ఏం చేస్తున్నారు?
పీకుతున్నాం తినేకి.
ఎందుకు?
చూడు నేను ఉండు ఉండు నాన్న.
ఇప్పుడు మీరిద్దరు డిస్కస్ చేసుకోండి.
ఏం చేసుకుంటావు నాన్న? క్యాసెట్ చేసుకుందామా? ఓకే ముట్టిస్తా ఉండు ఉండు పోయి ముట్టిస్తాం. శుక్లాంబరధరం విష్ణు
విష్ణు శశిపదం చతుర్భుజం ప్రసన్న భజన జావే శాంతయే.
సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మానాం గజాన. ఉండు ఉండు వండుకొని వెలగని
అమ్మా ఏంటి అమ్మా ఎగ్జాన బదన బొగ్గే చాఫాసి పాసై బాగుంది. చూడండి ఇది నేను నేను ఎయిత్ లెక్క పెట్టేను.
ఉండు వెలుగని కట్లు వెలిగితే ఉండు నానా.
నేనే కొంచెం ఆయిల్ వేస్తా మమ్మీ.
ఏయ్
అరవకుండా వెయ్యండి.
నేనే వేస్తా.
ఏయ్ ఏయ్ పట్టు ఏయ్ ఏయ్
ఇందామా
చాలు మళ్ళీ వేస్తాం.
అందరు మాట పాటి ఎక్కువ వచ్చేసింది.
ఎలాగనే
తీసుకో.
నాకే చేయగలుగుతుంది.
అమ్మా, ఆ కవర్లో పెట్టి పెట్టుమా.
చెట్టు పెట్టు ఉందా?
అమ్మ నేనే కలుపుతా.
ఇందమ్మా ఇంకోటి.
అసలు కలుపు కలుపు చేయగలిగితే అప్పుడు ఆడ
చూడండి ఇప్పుడు ఎంత అయిపోయిందో.
మాట్లాడకుండా చెయ్యండి మా.
ఇక్కడ ఇక్కడ వంట మొత్తం బ్యూటిఫుల్ గా జరుగుతుంది. నా వంట బ్యూటిఫుల్. నా గొంతు మారింది, నా షోకు మారింది, నా స్టైల్ మారింది, నా షోకు నా షోకు మారింది. నేనే ఇస్తా.
ఏమే ఏమే నాకెందుకు వచ్చింది?
నాయనా కింద వేస్ట్ అయిపోతుంది,
పట్టుకో.
గెంటితో వెయ్యండి. మమ్మీ పిచ్చికంతా వేయొద్దు.
అయిపోయింది మే.
వావ్.
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది. గుజ్జులు కూడా చూడండి, కేసరి అయిపోయింది అయిపోయింది. పద రా రా వేస్తారా.
పప్పు పప్పు.
హాయ్, అందరూ బాగున్నారా? ఈరోజు శనివారం కదా, సున్నుండలు చేసుకుందాం రండి. హెల్దీ హెల్దీగా సున్ని ఉండలు చూపిస్తాను, చేసుకొని తిందాం రండి. చాలా బలం, హెల్తీ, బొళ్ళుకు చాలా మంచిది. చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా రోజు ఒక లడ్డు తింటే చాలు, చాలా బలం ఇది. రండి ఎలా చేయాలో చూపిస్తాను. మాది కొత్త ఛానల్ ఓపెన్ చేసినాము, చూసి నాకు సర్ప్రైజ్ చేయండి. అందరూ చూడండి నా వంటలు, టేస్టీ టేస్టీ వంటలు. రండి, ఈరోజు సున్ని ఉండలు చూపిస్తాను. రండి, సున్నుండలు చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. ఉద్దిపప్పు ఒక అర కిలో, చక్కెర ఒక అర కిలో, నెయ్యి మనం వంటలు కలుపుకునేంత మన ఇష్టం, ఎంతైనా పోసుకోవచ్చు. నూనె నెయ్యి తిన్నోళ్ళైతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఆయిల్ కూడా బాగుంటుంది. నెయ్యి తినని వాళ్ళు మంచి నూనె నువ్వుల నూనెతో కూడా చేసుకోవచ్చు, చాలా మంచిది. అదైతే ఇంకా బలం నడుములకి, చాలా మంచిది. కానీ కానీ నెయ్యి టేస్ట్ బాగుంటుంది అన్నమాట. నూనె నూనె కూడా బాగుంటుంది, కానీ దానికన్నా నెయ్యి టేస్ట్ బాగుంటుంది. అందుకోసం ఈరోజు నెయ్యితో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. ఉద్దిపప్పు, నెయ్యి, చక్కెర, కొద్దిగా ఉప్పుడు బియ్యం ఒక అర గ్లాసు ఉప్పుడు బియ్యం. ఉప్పుడు బియ్యం ఉప్పుడు బియ్యం ఎందుకు వేయాలంటే ఈ ఉద్దిపప్పు మనం తినేటప్పుడు గొంతు పట్టేస్తుంది అనమాట, బంక్ ఉంటుంది కదా, అందువల్ల అందువల్ల ఇది వేసినామనుకో ఇది ఇది అయిపోయి డామినేషన్ అయ్యి ఇది టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు బియ్యం, ఉద్ది బియ్యం, ఇప్పుడు బియ్యం చేసుకునే విధానం చూపిస్తాను రాండి. గ్యాస్ వెలిగించుకొని బాండలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు బియ్యం ఉద్దిపప్పు వేసుకోవాలి, దాంతోపాటు అది కూడా వేగిపోతుంది. ఇప్పుడు నెయ్యి కాంచుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి
ఎక్కువ వేడి కాదు అని చెప్పు.
నెయ్యి కాంచుకోవాలి. చాలే మనం చూస్తాం, చాలా పోతుంది. నెయ్యి కొంచెం కరగాలి. పప్పులు ఇలా ఆరబెట్టుకోవాలన్నమాట. కొంచెం అట్లే మిక్సీలో వేస్తే రోట్లో వేసి దంచచ్చు. ఇప్పుడు మనకు దంచే బలాలు లేవు, మిక్సీలో వేసేస్తాం. కొంచెం నెయ్యి ఆరా, ఇంత వేడి అయితే నెయ్యి చాలు.
కొంచెం
ఆపి ఆపేసి ఆరబెట్టుకోవాలి. మళ్ళీ దీన్ని పొడి కొట్టుకోవాలి. చక్కెర ఇది కొంచెం పప్పు ఆరాలి. కొంచెం ఆరినాక కొడతాం. పప్పు ఆరిపోయింది, పప్పు ఆరిపోయింది. మిక్సీలో వేసి పొడి కొట్టుకుందాం రాండి. వేస్తే మిక్సీ పట్టేస్తుంది. ఇలా వేసుకోవాలి. కొంచెం కొంచెం బరగ్గా ఉండాలన్నమాట, మరి మెత్తగా వేయకూడదు ఉంటా. చక్కెర మిక్సీలో తిప్పు తిప్పుకోవాలి.
నాకు అర్జెంట్ టాయిలెట్
ఇప్పుడు చక్కెర అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు అంతా మిక్సీ చేసుకోవాలి.
మమ్మీ, అర్జెంట్ టాయిలెట్.
పో.
ఎందుకు అర్జెంట్ వచ్చి?
ఇప్పుడు దీంట్లో నెయ్యి పోసి చిన్న చిన్న ఉండలు, పెద్ద ఉండలైనా పట్టుకోవచ్చు, మన ఇష్టం, చిన్నదైనా పట్టుకోవచ్చు. అయిపోయింది. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కొద్ది కొద్దిగా ఉండలు పట్టుకోవాలి. కలుపుకొని కలుపుకొని ఉండలు పట్టుకోవాలి కొంచెం కొంచెం. బుట్టు పడిపోయింది, బుట్టు పడిపోయింది. చెయ్యి కాలిపోయింది, దానివల్ల పట్టలేకపోతున్నాను వంట. దాన్ని Healthy healthy సున్ని ఉండలు రెడీ.
ఇప్పుడు చెప్పమా.
హెల్దీ హెల్దీ సున్ని ఉండలు రెడీ. రోజుకొక్కటి, చిన్నపిల్లలకైనా పెద్దోళ్ళకైనా రోజు తెల్లారితో ఒకటి తినేస్తే ఎంత బలమో అంత బలం ఇది. రోజు పిల్లలకి ఇండి చాలా పుష్టిగా వస్తారు బిడ్డలు. మా పిల్లలకైతే అదే ఇచ్చేదాన్ని నేను, మా మనవరాళ్ళకి అందరికీ. సూపర్ టేస్టీగా ఉంటుంది. చేసుకోండి, తినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఉంటాను, బాయ్. రేపు ఇంకో దాంతో చూపిస్తాను.